నీ బిడ్డ చనిపోలేదు, చంపబడింది అనే చేదు నిజం అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటే, బంగారం నీ మనసులో ఏదో అనుకొని ఇక్కడికి తీసుకొని వచ్చుంటావు కదా, అదేంటి అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటో చెప్పు బంగారం, నీ మనసులో ఏమనుకొని ఇక్కడికి తీసుకొచ్చావో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్కడ నేను చేసిన యాక్సిడెంట్కి అది చస్తుంది అనుకున్నాను, అది ఇప్పుడు ప్రాణం పోసుకుంటే దాన్ని చంపేస్తాను. నా దగ్గర డబ్బులు తీసుకొని నాకే వెన్నుపోటు పొడవాలనుకుంటే ఊరుకుంటానా ఏంటి? అప్పుడు కులకర్ణి స్వామికి పట్టిన గతే ఈ మీరా కూడా పడుతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు నర్సు మీరాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ బయట నుంచొని టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు పూజారి గారు యాగం చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతారు కదా, పూజారి గారిని ఇంటికి తీసుకొచ్చి పడుకోబెడతారు. ఏమైంది, పెద్ద పెద్ద యాగాలు జరిపించిన ఈయన సడన్గా యాగం చివర్లో కళ్ళు తిరిగి పడిపోవటం ఏంటి అని శాంత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి గారు సడన్గా ఉలిక్కిపడి లేచి అమ్మవారు అమ్మవారు అని అరుస్తూ ఉంటారు. ఏమైందండి, అమ్మవారు కల్లో కనిపించిందా ఏంటి అని శాంత అడుగుతూ ఉంటుంది. కల్లో కాదు, యాగం పూర్తయ్యే సమయంలో ఆకాశవాణి రూపంలో అమ్మవారు సాక్షాత్తు కళ్ళ ముందుకు వచ్చింది అని పూజారి గారు చెప్తూ ఉంటే, అవునా అని శాంత అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందండి అని శాంత అడుగుతూ ఉంటే, అక్షయ లేదు కదా అని పూజారి గారు అంటూ ఉంటే, లేదండి ఏం జరిగిందో చెప్పండి అని శాంత అడుగుతూ ఉంటుంది. యాగం చివరి దశలో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే శాంత, ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉన్నాయి. సడన్గా ఆకాశంలో అమ్మవారు కనిపించింది. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో మీరు తెలుసుకోవడం కోసం చేస్తున్న పూజ పరిపూర్ణం అవ్వచ్చు, కానీ ఆ బిడ్డ జన్మ రహస్యం తెలుసుకోవడానికి మీరు చేస్తున్న పూజ సఫలీకృతం కాదు. ఆ బిడ్డ జన్మ కారుకురాలు, మహర్జాతకురాలు. ఆ బిడ్డ జన్మ రహస్యం తెలియాల్సిన సమయానికి తెలియాల్సిన విధంలో తప్పకుండా తెలుస్తుంది. ఆ బిడ్డ జన్మ రహస్యం దైవ సంకల్పం. తొందరపాటుతో బిడ్డ జన్మ రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నం చేసిన ఎడల బిడ్డ వల్ల తల్లికి ప్రాణగండం తప్పదు. అటు పిమ్మట బిడ్డ శాశ్వతంగా తల్లికి దూరమగును. ఆ బిడ్డ కన్నవారి గురించి జాడ తెలుసుకోవాలని ప్రయత్నం చెయ్యకు అని అమ్మవారు చెప్పి కనిపించకుండా మాయమైపోయారు శాంత అని పూజారి గారు జరిగిందంతా కూడా శాంత కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటారు. మీకు వినిపించిందేది మాకు వినిపించలేదండి అని శాంత చెప్తూ ఉంటుంది. అమ్మవారి నుంచి అలాంటి సందేశం వచ్చేసరికి భయం వేసింది శాంత అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ్ తల్లిదండ్రులైతే బ్రతికున్నారని తెలిసింది, అందుకు సంతోషంగా ఉందండి అని శాంత చెప్తూ ఉంటుంది. ఆ తల్లి బిడ్డలను కలపడం కోసం అమ్మవారు ఇంకెన్ని మహిమలు చేయబోతుందో మనం కూడా చూస్తూ ఉండటం తప్ప చేసేదేమీ లేదు శాంత అని పూజారి గారు చెప్తూ ఉంటారు.
ఈ విషయాలేవి అక్షయ్కు చెప్పకు, చెబితే బాధపడుతుంది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ్ జీవితం ఇంకెన్ని మలుపులు తిరగనుందో ఏంటో అని శాంతమ్మ పూజారి గారితో అంటూ ఉంటుంది. మరోవైపు నర్స్ మీరాకి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా హాస్పిటల్లోనే ఉంటారు. బంగారం, మనల్ని అవని ఇక్కడ చూసిందంటే లేనిపోని అనుమానం వస్తుంది, వెళ్దాం పదా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అలా ఎలా వెళ్తాం? ఆ నర్స్ చచ్చిందో బ్రతికిందో తెలుసుకోకుండా వెళ్తే ఎలా? ఒకవేళ ఆ నర్స్ అవనికి నిజం చెప్పిందనుకో, అవని తన బిడ్డను నేనే చంపానని తెలిస్తే అవని నన్ను చంపటానికి కూడా వెనకాడదు అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. మరోవైపు నర్సు మీరా గురించి అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతవరకు డాక్టర్ బయటికి వచ్చి నర్సు కండిషన్ ఎలా ఉందో చెప్పలేదు, లోపల ఏం జరుగుతుందో ఏంటో అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్ నర్సు మీరాకి ట్రీట్మెంట్ చేసి ఒక అరగంట తర్వాత ఇంజెక్షన్ మళ్ళీ రిపీట్ చేయండి అని చెప్పి బయటికి వస్తుంది. డాక్టర్ని చూసిన శ్రీకర్ తన కండిషన్ ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. యాక్సిడెంట్లో తలకు బలమైన గాయం తగలటం వల్ల బ్రెయిన్లో నరాలు కట్ అయ్యాయి, నాడీ వ్యవస్థ దెబ్బతింది. సో తను ఎప్పుడు నార్మల్ కండిషన్కి వస్తుందో అర్థం కావట్లేదు. మా డాక్టర్ లాంగ్వేజ్లో చెప్పాలంటే she is in coma అని డాక్టర్ అవనితో చెప్తూ ఉంటే కృష్ణ, నిహారిక ఇదంతా విని చాలా సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్, ఆ యాక్సిడెంట్ కావాలని జరిగిందో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందో ఎవరికీ తెలీదు. తన ట్రీట్మెంట్కి ఎంత ఖర్చైనా నేను చూసుకుంటాను, తనకి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తను మా స్టాఫ్ కాబట్టి ట్రీట్మెంట్ గురించి మేము చూసుకుంటాము. ఇంకా చెప్పాలంటే తను బ్రతుకుతుందో లేదో మాకైతే తెలీదు. అసలు కోమాలో ఉన్న పేషెంట్స్ బయటికి రావటం అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతాయి. మరి మా నర్స్ మీరా అలాంటి అదృష్టవంతురాలో కాదో మాకైతే అర్థం కావట్లేదు. చెప్తున్నాను కదా, తను బ్రతకడమే కష్టమని అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్, తన్ని ఆ కండిషన్లో చూస్తామని అనుకోలేదు, వెంటనే వాళ్ళ వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి అని అవని చెప్పడంతో ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాము, వాళ్ళ వాళ్ళు బయలుదేరారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఒక్కసారి మేము మీరాని చూడొచ్చా అని అవని అడగటంతో సరే వెళ్ళి చూడండి అని చెప్పి డాక్టర్ చెప్తుంది. అవని, శ్రీకర్ మీరా రూమ్లోకి వెళ్ళగానే నిహారిక, కృష్ణబాబు కూడా మీరా రూమ్ దగ్గరికి వస్తూ ఉంటారు. బంగారం, ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి? ఆ నర్సుని చంపడమేనా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆల్రెడీ అది చచ్చింది, చచ్చిన పాముతో సమానం. చచ్చిన దాన్ని మళ్ళీ మళ్ళీ ఎలా చంపుతాం? అయినా సరే ఒక కన్నేసి ఉంచడం మంచిది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక అవని నర్సు మీరా రూమ్లోకి వెళ్ళి, మీరా గారు, మీకు నాకు ఉన్న పరిచయం చాలా తక్కువ, కానీ గతంలో ఎన్నోసార్లు నన్ను కలిసి నాకు ఏదో రహస్యం చెప్పాలని చూశారు. నాకు సంబంధించిన రహస్యం మీ దగ్గర ఏముంటుందో ఊహించలేకపోతున్నాను. నాకు తెలిసిన వరకు నేను మీరు నా డెలివరీ అప్పుడు మాత్రమే కలుసుకున్నాము. నాలాంటి వాళ్ళని మీరు ఎంతమందో చూసుంటారు, కానీ మీరు నన్ను మాత్రం ఏదో పర్టికులర్గా ఏదో చెప్పాలన్నట్టు నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అందుకే ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పి అవని, శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక మరోవైపు ప్రసాదరావు సింగపూర్ నుంచి ఇంటికి వస్తాడు. వేదవతిని వీల్ చైర్లో చూసి, వేద ఏంటి నువ్వు వీల్ చైర్లో ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు ఇలాంటి రాత ఉండుంటుందని నాకు కూడా అనుకోలేదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏం జరిగింది వేద, అసలు నువ్వు వీల్ చైర్లో ఎందుకున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. జరిగిందంతా కూడా చెప్తానండి, కాస్త గుండె నిబ్బరం చేసుకుని వినండి అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక వేదవతి జరిగిందంతా కూడా ప్రసాదరావుకు కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. రాధాకృష్ణ, కృష్ణబాబు డాక్యుమెంట్స్ తీసుకొచ్చి సంతకాలు పెట్టమనటం, వేదవతి మెట్ల మీద నుంచి కింద పడటం, అవని హాస్పిటల్లో జాయిన్ చేయటం, హాస్పిటల్లో క్రిటికల్గా సిచ్యువేషన్ ఉందనటం, అదృష్టం బాగుండి క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి బయటపడటం, ఇదంతా కూడా వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా నాకెందుకు చెప్పలేదు వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే అప్పుడే పెద్దిరాజు వసంత వస్తారు. నేను కూడా చాలాసార్లు చెప్పమని చెప్పాను మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయినా ఎందుకు చెప్పలేదు వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీరు బిజినెస్ పని మీద బిజీగా ఉంటారని మీరు అవన్నీ వదిలేసి వస్తారని చెప్పలేదు నానా అని వసంత చెప్తూ ఉంటుంది. నీకంటే డబ్బులు, ఆస్తి ఇవన్నీ ఎక్కువ కాదు కదా వేదా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య గ్రాండ్ పా గ్రాండ్ పా సింగపూర్ నుంచి నాకేం తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. వినయం, విధేయత అనేవి దొరికితే కనుక తీసుకొచ్చేదన్నమ్మా, అవి ఏ షాపుల్లోనూ దొరకలేదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న చిన్నపిల్లలతో అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. తండ్రి లేని సమయం చూసి తల్లిని ఇబ్బంది పెట్టావు, నువ్వు అసలు కొడుకువా అని ప్రసాదరావు కృష్ణబాబును నిలదీస్తూ ఉంటాడు. మీరు ఉన్నప్పుడు జరిగినవే మీరు లేనప్పుడు కూడా జరిగాయి అంతే కదా అని నిహారిక అంటూ ఉంటుంది. ఎవరికి రావాల్సిన వాళ్ళకి ఇచ్చేసి ఎటు వాళ్ళని అటు పంపించండి, అదే మంచి నిర్ణయం నానా అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవును మావయ్య గారు, అదే కరెక్ట్ నిర్ణయం అని లావణ్య చెప్తుంది. అప్పుడే శ్రీకర్ ఇంటికి వచ్చి వీళ్ళందరికీ ఆస్తి ముక్కలు చేసేది లేదు అని మీరు చెప్పడం వల్ల వీళ్ళను పంజరంలో బంధించినట్టు అయింది నాన్న. మీరు ఆస్తి పంచిస్తే కనుక ఎవరి దారి వాళ్ళు చూసుకొని హాయిగా పంజరం నుంచి ఎగిరిపోదామని చూస్తున్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎరా, ఆ అవకాశం వస్తే నువ్వు కూడా ఆ పనే చేస్తావు కదరా, మా అందరికంటే ముందు అవని దగ్గరికి ఎగిరిపోతావు కదరా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆస్తులపై మాకు ఎటువంటి ఆశ లేదని చెప్పి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ బుద్ధులు మారవారా, మీరు మారరా ఇంకా ఎప్పటికీ అని చెప్పి ప్రసాదరావు కొడుకులపై అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, ఏమండి ఇవన్నీ ఎప్పుడూ ఉండే సమస్యలే, మన ఊరి ఏరువాక గురించి ఆలోచించండి, ప్రసాదం చేయడానికి అవనిని బ్రతిమలాడితే రానని తెగేసి చెప్పింది అని చెప్పి వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటుంది. ఇంకప్పుడే అవని తన స్కూటీ తీసుకెళ్లటం కోసం శ్రీకర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అదిగో అవని స్కూటీ తీసుకెళ్ళడానికి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటే శ్రీకర్ అవనిని వెళ్ళి నేను పిలుస్తున్నానని చెప్పు అని ప్రసాదరావు చెప్పడంతో అవని అవని ఆగు అని చెప్పి శ్రీకర్ వెళ్తాడు. ఏంటి సార్ అని అవని అడగటంతో నాన్న సింగపూర్ నుంచి వచ్చారు, నీతో మాట్లాడాలంట అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని స్కూటీ పక్కకు పెట్టి ఇంట్లోకి వస్తుంది. ఏంటి నాతో ఏదో మాట్లాడాలన్నారంట అని అవని ప్రసాదరావును అడుగుతూ ఉంటుంది. నేను లేని టైంలో ఏం జరిగిందో నా భార్య అంతా కూడా చెప్పిందమ్మా, నా భార్యకు సహాయం చేసినందుకు thanks అని ప్రసాదరావు చెప్తూ ఉంటే నా మేనత్త కదా తప్పకుండా చేస్తాను అని అవని చెప్తుంది. సాయం చేసే గుణంలో, సేవ చేసే మనసులో నిన్ను మించిన వాళ్ళు ఉండరమ్మా అని ప్రసాదరావు అవనికి చెప్తూ ఉంటారు. మా ముందు అవనిని పొగడటం కోసమే పిలిచారా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీరు వేస్టు, అవని బెస్టు అని చెప్పడానికే పిలిచారు నిహారిక అని లావణ్య చెప్తూ ఉంటుంది. అదే కరెక్ట్ కదా అని శ్రీకర్ అంటాడు. ఒరే నీ భార్యను పొగిడితే సంతోషపడు, మా భార్యలను కించపరచాలని చూస్తే మేము ఊరుకోము అని కృష్ణబాబు రాధాకృష్ణ శ్రీకర్తో చెప్తూ ఉంటారు. మావయ్య గారు ఆ విషయం వదిలేసేయండి, అసలు విషయం మాట్లాడండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మా కుటుంబాన్ని ఎన్నోసార్లు ఆదుకున్నావమ్మా, ఏరువాక్కు వచ్చి ప్రసాదం చెయ్యి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నా నిర్ణయం ఎప్పుడో నేను చెప్పేశాను కదా, వీళ్ళు మీకు చెప్పలేదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ మేనమామగా అడుగుతున్నానమ్మా, ఇదొక్క సహాయం చెయ్యి అని ప్రసాదరావు అడగటంతో ఎందుకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అవని అంటుంది. ఎమోషనల్ బ్లాక్మెయిలా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే మరి ఇది ఎమోషనల్ బ్లాక్మెయిలే కదా, మీకు అవసరం వచ్చినప్పుడు మీ మేనమామని మీ మేనత్తని అని చెప్తారు, మీకు అవసరం లేనప్పుడు ఇంట్లో నుంచి బయటకు గెంటేసేటప్పుడు ఏమైంది ఈ మేనమామ అన్న పేరు చెల్లెల కూతురని కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. అందరూ తలా ఒక మాట అంటుంటే ఇదంతా విధిరాత అని చెప్పలేకపోయారు. ఇప్పుడు మాత్రం మీ స్వార్థం కోసం మీ అవసరాల కోసం మేనమామ అంటున్నారు అని చెప్పి అవని అంటుంది. అది కాదమ్మా, ఈ ఏరువాక ఆగిపోతే ఊరి జనం సంతోషాలు ఆగిపోతాయి, ప్లీజ్ అమ్మా ఏరువాక్కు వచ్చి ప్రసాదం చెయ్యి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నీ పట్ల మా అందరికీ గౌరవం ఉంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు మీరంతా నా గురించి ఆలోచించి నా తప్పేమీ లేదంటే కనుక ఈరోజు నేను కూడా మీ అందరికీ తోడుగా ఉండేదాన్ని అని అవని చెప్తుంది. ఏరువాక ఆగిపోతే ఊరి జనం అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. బిడ్డను చంపుకుంది, అందుకే ఇంట్లో నుంచి బయటకు గెంటేశామని చెప్పండి అని అవని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక అవని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రసాదరావు మాత్రం అవని బిడ్డ బ్రతుకుంటే అందరం కలిసి సంతోషంగా ఏరువాక్కు వెళ్ళేవాళ్ళం అని అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.